అబ్బా. నీ పేరేంటా?
నా పేరు సన్మండ్ర పోసిబాబు అండి సార్. చెప్పులు కుట్టుకుంటా కొలుముట్టు చేసుకుంటా ఉన్నానండి.
ఏంటి మొత్తం కిరాణా కొట్ట?
అవును సార్.
ఎంత చేస్తున్నావు?
కొద్దిగా ఉంటుందండి.
కాదు, రోజుకి ఎంత అమ్మగలుగుతున్నావు?
4,000 5,000.
4-5 వేలు అమ్ముతున్నావు. ఎక్కడి నుంచి వస్తాయి నీకు సరుకులన్నీ?
రాజమండ్రి అయ్యింది.
రాజమండ్రి పోయి నువ్వే తెచ్చుకుంటావా లేకుంటే అక్కడికి వెళ్తావా?
బెస్ట్ ప్రైజ్ ఉంది కదా సార్. వస్తాయండి డైలీ.
వాళ్ళే పెట్టి నువ్వు ఇండింటి పెట్టేస్తావా?
అవును సార్.
ఏ బ్రాండ్ కావాలంటే అవి ఇండింటి పెడతావు.
అయ్యి అవును సార్.
ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి ఇక్కడ?
అన్నీ ఉంటాయండి.
అక్కడ
వాళ్ళ దాంట్లో ఉన్నారు, వాళ్ళ దాంట్లో ఉన్న కాడికి పెట్టుకుంటారు, లేకపోతే వేరే జియోని అలాగే.
కాదు కాదు, నీకు డోర్ డెలివరీ ఇస్తున్నారు కదా, ఇక్కడికే వస్తున్నారు కదా, ఇస్తున్నారు.
ఇస్తారు సార్.
ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి? ఓ దాంట్లో 3-4 ఉంటాయి కదా.
ఇంకా ఉంటాయండి సార్. మామూలు మామూలు పారాసిట్ అని బిస్కెట్లు అన్నీ ఉంటాయి సార్. ఆయిల్స్ అని.
ఇవన్నీ ప్లానోగ్రామ్ కూడా సిస్టమేటిక్గా పెట్టి నేర్చుకోలేదు నువ్వు, ఇంకా నేర్చుకున్నావు. అది కూడా చేస్తే బెటర్ కదా.
అలాగే సార్.
స్పేస్ బాగానే ఉంది దీంట్లో, నువ్వు నీట్గా కానీ చేస్తే ఎవరన్నా వచ్చినా షాపింగ్ చేసుకోవాలంటే ఈజీగా ఉంటుంది కదా.
అవును సార్, ఇంక పెంచుకుందామని చూస్తున్నాను.
ఇప్పుడు నువ్వే ఇస్తున్నావు, అందరికీ ఎత్తిస్తున్నావు.
అవును సార్.
అట్లా కాకుండా సిస్టమేటిక్గా పెట్టావు అనుకో, వాళ్ళు ఏది కావాలంటే పికప్ చేసుకుంటే నీకు బిల్ ఈజీ కదా.
అవును సార్.
మాట్లాడదా. ఏంటైనా పసుబాబు, నువ్వేంటి?
అయ్యా, ఇగోని సామానాలు కొనుక్కుంటా వచ్చానండి అయ్యగారు. ఈ జోలు కుట్టుకుంటాకండి. నేను చెప్పుల షాప్ ఇది వరకు మా సెంటర్లో గొడుగు వేసుకుని గొడుగు కింద కుట్టుకుండేవాడినండి. ఇప్పుడు ఎక్కడ పని అవుతలేదండి, అంత డెలికేట్ సరుకులు వచ్చాయి.
ఈయన ఎప్పుడు మీ దగ్గరికి వస్తుంటాడా?
వస్తాను సార్.
చిన్న చిన్న పనులు కన్నిటికీ
చిన్న చిన్న పనిముట్లు కొనుక్కెళ్తానండి.
చిన్న చిన్న
కొనుక్కెళ్తావు. అన్నీ ఇక్కడ కొంటావు, బయట కొంటున్నా ఇంకన్నా?
రాజమండ్రిలో కూడా కొంటానండి.
రాజమండ్రిలో.
రాజమండ్రి నుంచి చర్మాలు గట్టా అవి తెచ్చుకుంటాను. కొన్ని ఏమో నేనే నానబెట్టుకుని తయారు చేసుకుంటానండి అయ్యగారు. ఆ ముందు సున్నంలో ఉడక పెట్టండి, తర్వాత చెక్కలో నానబెట్టండి, తుమ్మ చెక్క, కరక్కాయ చర్మం అప్పుడు అందులో నానబెడితే.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు ఇది?
నేను 95లో కానీ చేస్తున్నాను సార్, 1990లో నుంచి.
ఇదేనా ఇంకేమైనా చేస్తావా?
ఇదేనండి. ఏదన్నా చిన్న చిన్న పనిముట్లు తయారు చేసుకుంటాం, కుట్టుకుంటామండి. సరుకులు తెచ్చుకుని బయట నుంచి అమ్ముకుంటానండి సార్. ఇప్పుడు ఇదంతా డెలికేట్ ఇవి వచ్చేసినాయి కదండి, ప్లాస్టిక్ నిషేధించారు కదండి. ఇప్పుడు ఎక్కువగా జనం దేని మీద పడుతున్నారంటే తడికిలు బుట్టల మీద పడుతున్నారండి. ఆ బుట్టలు తెచ్చుకుని రాజమండ్రిలో ఒకళ్ళు తయారు చేసి ఇస్తారండి మేదర్లో.
అవి కూడా అమ్ముతావా?
అవి కూడా అమ్ముతానండి సార్. బుట్టలు, ఫ్లవర్స్లో పెట్టుకుండే ఇవన్నీ కూడా అమ్ముతాను సార్. అక్కడి నుంచి తెచ్చుకుని ఒక 20 ఓ 30 లాభం చూసుకుని అమ్మేసుకుంటానండి.
మీ ఊర్లో అమ్ముతావా?
మా ఊళ్ళోనండి. నా దగ్గరకు వస్తారండి, ఇంటికి వస్తారండి. ఇంటికి వచ్చి పట్టుకెళ్తారండి. కొంతమంది ఆర్డర్ ఇస్తారండి, జోళ్ళకి ఆర్డర్ ఇస్తారండి. ఆర్డర్ ఇస్తే నేనే తయారు చేసి వాళ్ళకి ఇస్తానండి సార్.
డప్పులు కొట్టే వాళ్ళకి ఇది పింఛన్ ఇస్తున్నాం కదా,
ఇస్తున్నారండి. ఇప్పుడు ఆ బాబతులోనేనండి అయ్యగారు. ఇది వరకు నాకు 1000 రూపాయలు ఇచ్చారండి మీ పరిపాలనలోనండి. అది ఇప్పుడు 4000 అయిందండి అయ్యగారు. చెప్పులు కుట్టిన కులముట్టి కింద నాకు ఇచ్చారండి మా అయ్యగారు, మీరే ఇచ్చారండి.
కొట్టుకొని అదే అది ఇది డప్పులు కొట్టే వాళ్ళకందరికి ఇచ్చాం.
డప్పులు అండి, ఆ డప్పులు కొడతానండి. ఇదినండి, ఇది వరకు అంటే చేసుకునేవాడిని అన్ని పనులేనండి. ఇప్పుడు నేను అనారోగ్యం అయిపోయానండి.
ఎంత వయసు నీకు?
నాకు 55 సంవత్సరాలండి అయ్యగారండి.
నువ్వు నాకంటే చిన్నోడే కదా, 20 ఏళ్ళు. అప్పుడే వయసు
మరి ఇప్పుడు అన్ని తెగుళ్ళు వచ్చేయినాయి కదండి అయ్యగారు, తెగుళ్ళు వచ్చేయినాయి కదండి. ఇప్పుడు కాళ్ళు నొప్పులు అండి,
కాళ్ళు నొప్పులు కొని తెచ్చుకున్నావు.
కాళ్ళు నొప్పులు అండి. మళ్ళీ అక్కడేమో కిడ్నీలో కొంచెం ఏదో ఫాల్ట్ ఉంది అన్నారండి. మొన్న వెళ్ళి వచ్చాను రాజమండ్రి అండి హాస్పిటల్కి. ఏదో అలాగా జీవనోపాధి అలా కడుక్కుంటున్నా.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను 3వ తరగతి చదువుకున్నానండి.
రా మీ షాప్ చూద్దాం రా, పోతా పోతా మాట్లాడుకో. నమస్కారం, మళ్ళీ మాట్లాడదా.
డబ్బులు ఎంత అండి అయ్యగారు? డబ్బులు అండి
80 రూపాయలు.
ఇప్పుడేమి బెదిరింపులు ఏమి లేవు కదా, వ్యాపారం బాగానే జరుగుతుంది కదా?
లేదు సార్, బాగానే ఉంది సార్. తీసేసి
రండి, ఏ రండి పిల్లలు, రండి. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అండి.
ఓకే, అందరూ ఈ పని చేస్తారా? బిజినెస్ అనా?
కెమెరా చూడమ్మా, మొబైల్ ఆఫ్ చేసి.
ఓకే అమ్మా, మళ్ళీ ఒకసారి మాట్లాడతా.
అలాగే
మంచిదమ్మా తల్లి, thank you అమ్మా. ఓకే అమ్మా,
డ్రింక్ సార్, డ్రింక్ అండి సార్.
పర్లేమ్మా, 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 ఇప్పుడే వద్దుమా, లేట్ అయింది, 2 గంటలు లేట్ అయింది.
పర్లేదండి, అవును sir.
Hi, thank you. Hello, thank you అమ్మా. ఈ పక్క ఎక్కు నువ్వు. ఏంటి బస్సు, ఏం చెప్పు?
ఏమనండి అయ్యగారండి, ఇలాగ ఉన్నదండి నా బతుకండి.
దొరక్కో, ఈ పక్క దొరక్కో ఇంకా. ఎంతమంది పిల్లలు? ఇద్దరా?
ఒక ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అండి అయ్యగారండి.
ఏం చదివించే వాళ్ళని?
పాప 10th చదివిందండి. అబ్బాయి ఏమో ఇంటర్ చదివాడండి, 22 సంవత్సరాలు. పాపకేమో 25 సంవత్సరాలు అండి. అది పెద్ద అబ్బాయి ఏమో 26 సంవత్సరాలు అని కొద్దిగా అనారోగ్యంగా ఉందండి, చనిపోయాడండి అతను. 2002లో చనిపోయాడండి పెద్ద అబ్బాయి అండి.
పెద్ద అబ్బాయి చనిపోయారు. రెండో అబ్బాయి
రెండో అబ్బాయి ఇంటర్ చదివాడండి, ఏదో ఫ్యాక్టరీలో చేసుకుంటున్నాడండి ప్రైవేట్గానండి.
ప్రైవేట్గా చేస్తున్నాడు.
ఒక 8,000 అలాగ ఇస్తున్నారండి.
పెళ్ళి అయిందా?
లేదండి, 22 సంవత్సరాలు అండి సార్.
అచ్చా, ఏం చదువుకున్నాడు వాడు?
ఇంటర్ అండి, IT చదివాడండి.
ఇంటర్ IT చేశాడు.
ఇప్పుడు నువ్వు, మీ భార్య, కొడుకు.
కొడుకు అండి.
కూతురు బయట ఉందా?
బయట అండి, ఇక్కడేనండి. మా ఊరు మా మేనల్లుడికే చేశానండి.
మీ మేనల్లుడికి చేసావు.
ఏదో దేవుడు ఇచ్చిన కాడ మీ పక్కన కూకుంటాక నేను ఎంత పుణ్యం చేసుకుంటే మీ దగ్గర కూకున్నానండి అయ్యగారు.
అవునా అవునా, అదేం లేదు కానీ నేను కూడా నీ విషయాలు తెలుసుకుందామని వచ్చా.
అయ్యా
నేనేంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి.
అయ్యో, మన పరిపాలన చాలా బాగా చేస్తున్నారండి అయ్యగారు.
ఇంకా చాలా
చాలా అభివృద్ధిలోకి చేస్తున్నారండి. ఈ వైఎస్ఆర్ గారి పార్టీ వచ్చాక అడుగట్టుకుపోయిందండి మొత్తం.
కొంత ఇబ్బంది పడావు, ఇప్పుడు
చాలా ఇబ్బంది పడ్డానండి అయ్యగారు.
అన్నీ కరెక్ట్ చేస్తున్నా. ఇప్పుడు మీలాంటి పేదవాళ్ళందరినీ మళ్ళా మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి, మీ పరిస్థితులు బాగుపడాలి, అదే ఆలోచిస్తున్నాం.
అలాగేనండి అయ్యగారు, మీరు వస్తేనే మాకు బాగుంటుందండి.
ఇంకా చాలా చేయాలి.
అంటే అండి ఆయన చాలా ఇప్పుడు మీరు ఇచ్చారనండి మీ పరిపాలనలో 2017 18లో ఇల్లు ఇచ్చారండి. అంత కోర్టు వచ్చిందండి, నేను కొద్ది కట్టుకోలేకపోయానండి. అంతే మొత్తం బిల్లు ఎత్తమే మానేశారండి ఆ పరిపాలన.
ఇప్పుడు ఆ ఇల్లు కూడా పెండింగ్ పడిపోయింది.
పెండింగ్ పడిపోయిందండి. ఏదో తినో తినక అలగలగా గోడలు కట్టుకున్నానండి, పైన నీడేసుకున్నానండి అయ్యగారు.
సొంత ఇంటి జాగా అనేది ముందనేది మీ నాన్న అప్పటి నుంచి ఉంది.
మా నాన్నదండి అదండి. మా నాన్న నాకు ఇచ్చాడు. మా నాన్న కూడా కొనుక్కున్నాడండి. మా చిన్నప్పుడు పిల్లలు మొత్తం మేము, మా నాన్నగారికి ఇద్దరు మగవాళ్ళు, ఆరుగురు ఆడపిల్లలండి. ఐదుగురు ఆ పెళ్ళిళ్ళు అయిపోయిన మొత్తం అందరికీనండి. మొత్తం మా సిస్టర్లకి, మా చెల్లెళ్ళండి, నేనే పెద్దోడిని ఇంటికి.
అన్ని పెద్ద కుటుంబం. వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు?
వాళ్ళ పిల్లలు ఏ చదువుకున్నారని కొంతమంది పెళ్ళిళ్ళు అయిపోయినాయండి మా చెల్లెలు గారి పిల్లలకి. మా కుర్రోళ్ళు ఉన్నారంటే అండి, వాళ్ళు డ్రైనింగ్ చేసుకుంటారండి, తాటలు గట్ట తోలుతారు, రైతులకి పొలాలు గట్ట దున్నుతాకండి వెళ్ళి వాళ్ళు పని చేసుకుంటారండి.
కార్లు అవన్నీ డ్రైవింగ్ అవన్నీ చేస్తారు. నీ అభిప్రాయం, ఇన్నేండ్లుగా మీరు నువ్వు పుట్టినప్పుడు మీ పెద్దవాళ్ళందరినీ చూసాం, ఇంకా కూడా ఆర్థికంగా పైకి రాలేదు, కారణం ఏమంటావు?
ఆయా ఆయా ఆర్థికంగా అంటే ఏముంది సార్, లేకండి, ఏదో ఉండి లేక అది తెచ్చుకున్న డబ్బులకే ఆ పూట కొడతాం కష్టం.
మీరందరి జీవితాలు బాగుండాలి, ఆనందంగా ఉండాలి, దానికోసం ఆలోచిస్తున్నాను. ఇదంతా
ఇదంతా మాదిగపల్లినండి సార్.
మన మాదిపల్లెనా? ఓకే, ఎక్కడ ఇల్లు?
సార్ మా అవి ఎదరండి అయ్యి
ఎక్కడ? రండి.
మా ఇల్లు అండి.
ఇదేనా?
అదిగోండి అదిగోండి, అది ఎంతనండి.
ఇక్కడ కూర్చొని చెప్పులు కుడతావు.
ఇదేంటి చెప్పులు కుట్టుకుంటానండి. ఇవేమో ఈ దారాలండి, ఇవి ఈ వైర్ అండి, వైరు చుట్టూరుగా కొడతాకండి. దీని మీద దట్టించుకుంటామండి. ఈ గోల్డ్ అండి. ఇలాగలగా ముందు చేసండి, ఇలాగ మార్కింగ్ వేసుకునండి. అప్పుడు ఈ గోల్డ్ అండి. ఇవి
నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ? నువ్వే నేర్చుకున్నావా లేదంటే మీ పెద్దలు నేర్పించారా?
మా నాన్న చేసేవాడండి.
మీ నాన్న చేసేవాడు.
మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇటువంటి కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి వెళ్ళి నేర్చుకున్నానండి.
అది నేర్చుకున్నావు. ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి, రిపేర్లకు వచ్చాయా?
ఈ ఆర్డర్స్ అండి. ఈ రిపోర్ట్లకు వచ్చినాయండి. అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి, జోళ్ళు తయారు చేస్తాను.
నీకు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు నీకు?
వారానికి 4, 3 వస్తాయండి సార్.
4, 3 వస్తాయి. ఆ డప్పులు ఎన్ని వస్తాయి నెలకు?
దసరాకండి, సంక్రాంతికి అండి, ఉగాదికి అండి. ఇప్పుడు మాత్రం ఒక 30-40 డప్పులు మొత్తం ఉంటానండి.
అప్పుడు చేస్తూ ఉంటారు.
సీజన్కేనండి. మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి. దాన్ని పరిచేసి ఎండలోనండి మేకులు కొట్టి వెళ్ళి సాగదీసి అది 4 రోజులకి నానుతుందండి. ఆరిపోతుంది మొత్తానికి. ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి. ఇలా చేయండి అన్న వాళ్ళకి చేస్తానండి.
ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా? మీ మిస్సెస్ ఉంది ఇక్కడ, నీ భార్య ఉందా?
ఉన్నదండి.
లోపల ఉందా? ఇవన్నీ నువ్వు చేసినట్టేనా?
ఇవన్నీ నేను తయారు చేసినానండి. ఈ ఆర్డర్స్ వచ్చారండి కుర్రవాళ్ళు, దానికి తెప్పించాను షూ అండి. చదువుకునే కుర్రోళ్ళు అండి. ఆ జోళ్ళు నేనే తయారు చేశానండి. ఇవి తయారు చేసుకున్నాండి. ముందు ఇలాగ అంటించుకుంటానండి. అలాగ అంటించాకండి. ఇదిగోండి ఈ టైరు ఆదిలు కోస్తానండి. ఇది కోసి అప్పుడు అంటింపండి. అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్గా చేస్తే అండి ఇది ఇలాగ వస్తుంది అన్నమాట అండి.
ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉందా నువ్వు? ఇంకా నీట్గా చేయడానికి ప్యాషన్గా కానీ
ఫ్యాషన్గా చేస్తానండి. పనిముట్లు ఉంటే చేస్తానండి,
మంచి పనిముట్లుంటే ఇంకా బాగా చేయగలుగుతావా?
చేర్చగలను. ఇదిగోండి ఇవి తెచ్చుకుని అమ్ముకుంటానండి. ఇవి
అవి కూడా ఇక్కడికి వస్తారు, ఇంటికి వచ్చి కొనుక్కుంటారా?
ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి.